యేసుక్రీస్తు నామమున అందరికీ నా వందనాలు. ఇదన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 17వ వచనం చదువుకుందాము. సహోదరులారా, మీరును మీ అధికారులను తెలియక చేసితిరని నాకు తెలియను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమ వీక్షకులైన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఆత్మీయ బంధువులైన మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలండి. Praise Lord, shalom, Maranatha. Good morning, have a nice day. ఈ దినమంతా దేవుడు మీకు ఆశీర్వాదకరంగా మార్చాలని కోరుకుంటున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీరు అమూల్యమైన సమయాన్ని కొన్ని సెకండ్లు కేటాయించమని కాదు, కనీసం ఒక 26 నిమిషాలు మీరు కేటాయించగలిగితే, 26 సెకండ్లు కాదండి, 26 గంటలు కాదు, 26 నిమిషాలు కేటాయించగలిగితే 26 నిమిషాల్లో మీకు ఒక సందేశం లేకపోతే ఒక వాక్య వివరణ ఇవ్వాలనేది నా యొక్క ఉద్దేశం. దేవుని స్తోత్రం. అపోస్తుల కార్యములు మనం ధ్యానిస్తూ ఉన్నాం. స్తోత్రం. ఇప్పటి వరకు ఒక 21 సందేశాలు ఇందులో అయిపోయినాయి. ఈరోజు 22వ సందేశం, ఇంకో సందేశంతో మనం అపోస్తుల కార్యములు 4వ అధ్యాయంలో ప్రవేశించబోతున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ కార్యక్రమం మీద లేకపోతే ఈ సందేశాల మీద మీ అభిప్రాయం తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం జనుల యొక్క అజ్ఞానం, మతము మనిషిని అజ్ఞానంలో పెట్టేసింది. అనగా మతం విజ్ఞానం ఇవ్వలేదు. విశ్వాసం పేరుతో విజ్ఞానం ఇవ్వకుండా మనం అవన్నీ ప్రశ్నించకూడదండి, అలా అడగకూడదు, ఇలా అడగకూడదు, మనం నమ్మడమే, గుడ్డిగా నమ్మడమే. అనగా ఒక శాస్త్రీయమైన దృక్పథాన్ని కల్పించకుండా విశ్వాసం పేరుతో విజ్ఞానం అందించకుండా వంచన చేస్తుంది మతం అని అర్థం చేసుకోవాలి. స్తోత్రం, హల్లెలూయా.
మనుషులు అజ్ఞానంలో ఉన్నారు. ఇప్పుడు అప్పుడు విజ్ఞానం బాగా అభివృద్ధి చెందిన రోజుల్లో కూడా మనిషి అజ్ఞానంలో ఉన్నాడు. మనిషి పురోగతి సాధిస్తున్నాడా, తిరోగతి సాధిస్తున్నాడా అన్న పరిస్థితి. ముందుకు సాగుతున్నాడా, వెనక్కి వెళ్తున్నాడా, లేకపోతే ఆగిపోయాడా, సాగిపోతున్నాడా అనేటువంటి పరిస్థితి. స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం ఆలోచించాల్సిన మాటలు, జనుల యొక్క అజ్ఞానం. జనులు ఆలోచించనీయడం లేదు, ఆలోచనకు అవకాశం లేదు. ఒకళ్ళు ఆలోచించి ప్రశ్నించే వాళ్ళని హేతువాదులను రకరకాల పేర్లు పెట్టేసి ఎందుకండి ఆలోచించడం అన్న విధంగా తయారైపోయారు. కొన్ని సంవత్సరాల క్రితం జరిగినట్టు ఒక సర్వేలో తేలిన విషయం, ఆలోచించే వాళ్ళు కేవలం 5% మంది ఉన్నారట ప్రపంచం మొత్తం మీద. వాళ్ళలో ఒక 10% మంది ఆలోచిస్తున్నాము అనుకుంటున్నారు కానీ ఆలోచించడం లేదట. Just 5% people, very least number, these people are thinking. మిగతా వాళ్ళ పరిస్థితి వేరుగా ఉంది. ఇంకా 10 ఒక 5 పోగానే 15%, ఇంకా 85% మంది ప్రజలు ఎందుకండి ఆలోచించడం, ఆలోచించి బుర్ర పాడు చేసుకోవడం, ఆలోచించి బుర్ర బద్దలు చేసుకోవడం, ఆలోచించి బుర్ర వేడెక్కి చేసుకోవడం దేనికి అవసరం లేదు, వద్దు. ఏదో ట్రెడిషనల్గా మా తాతోళ్ళు వాళ్ళ తాతోళ్ళు వాళ్ళు ఏదో చెప్తున్నారు, వస్తున్నారు, పారంపర్యంగా వస్తున్నటువంటి విషయాలు, పారంపర్యంగా వస్తున్నటువంటి ఆచారాలు చేద్దాం, ఎందుకంటే ఉన్న ఆచారాలు తీసేయడం ఎందుకు, రిఫార్మేషన్స్ తెచ్చుకోవడం ఏం అవసరం లేదండి, ట్రెడిషనల్గా మనం ఇలాగే వెళ్ళిపోదాం అని చెప్పుకునేవాళ్ళు. ఈ ప్రజలు నన్ను పెదవులతో కనపరుస్తున్నారు. లిప్ సర్వీస్ జరుగుతుంది, హార్ట్ సర్వీస్ జరగడం లేదు. పెదాలతో అంటే జస్ట్ ఫార్మాలిటీగా మాట్లాడుకుంటారు, దేవుని స్తోత్రం, దేవుడు కార్యాలు చేస్తాడు అని అలవాటైన పదాలను వాడుకుంటూ గడుపుతున్నారు. వారి హృదయం నాకు దూరంగా ఉంది. ఏదైతే దగ్గరగా ఉండాలో అది దూరంగా ఉంది అని దేవుడు వాపోయాడు. జనులు నెరవేర్పును గురించి అర్థం చేసుకోలేదు. దేవుడు ప్రవక్తల ద్వారా చెప్పిన మాటను నెరవేర్చాడు. ఏ మాట అది? దేవుడు తన క్రీస్తు, his Christ, his anointed one, తన అభిషక్తుడు, తన మెస్సియా శ్రమ పడతాడని, సిలువ శ్రమ పడతాడని, సిలువ అవమానాలకు గురవుతాడని, సిలువ మరణానికి గురవుతాడని, సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిస్తాడని. స్తోత్రం.
ఎప్పటి నుంచట? ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోటిలో పలికించాడు. లేదంటే సమస్త ప్రవక్తల నోట ముందుగా ప్రచురపరచిన విషయములు, ముందుగా ప్రవచించబడిన విషయాలని కాదు, ప్రచురపరచబడినటువంటి విషయాలను నెరవేర్చాడు. తాను చెప్పిన వాటిని, తన ప్రవక్తలు చెప్పిన వాటిని నెరవేర్చాల్సిన సమయం వచ్చింది. నెరవేర్చాల్సిన సమయంలో నెరవేర్చాడు. యేసు ద్వారా నెరవేర్చాడు. వాగ్దానాలు ఎన్నున్నా, ప్రవచనాలు ఎన్నున్నా అవన్నీ క్రీస్తులో ఆమేన్ అన్నట్లుగా ఉన్నాయి అని 2 కొరింథీ పత్రిక 1వ అధ్యాయంలో రాయబడింది. వాగ్దానాలు చాలా ఉన్నాయి, నేను చాలా ఉన్నాయి కాబట్టి అన్నీ నెరవేర్చలేను, నా వల్ల కాదు, ఓ 10 20 నెరవేర్చగలను, మిగతా అవన్నీ నా వల్ల ఎక్కడవుతుంది అని చెప్పే దేవుడు కాదు. శ్రీమంతుడగు మన దేవుడు. మన దేవుడు సృష్టికర్త అయిన దేవుడు, శ్రీమంతుడైనటువంటి దేవుడు, మాట తప్పని దేవుడు. శ్రీమంతులైనటువంటి అధికారులు ఉన్నారు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు ఉన్నారు. వాళ్ళు మాట తప్పుతున్న సందర్భాలు ఉన్నాయి. వాళ్ళు వ్యక్తిగతంగా శ్రీమంతులు. ఆయన లోక కళ్యాణం కోసం ఆయన శ్రీమంతుడుగా ఉండి తన సంపదనంతా, తన స్వాస్థ్యానంతా, తనకు కలిగిందంతా, ఆయన లేకుండా ఏదీ కలగలేదు, ఆయన ద్వారానే సమస్తము కలిగింది. He is the owner of everything, he is the creator of everything. స్తోత్రం. భూమి మీద ఉన్నటువంటి 1000 కొండల మీద పశువులు నావే, వెండి నాదే, బంగారం నాదే, భూమి దాని సంపూర్ణత యెహోవావే అని దేవుని వాక్యంలో రాయబడిన మాటలు మనం అర్థం చేసుకోవాలి. దరిద్రుడైనటువంటి దేవుణ్ణి మనం సేవించడం లేదు. అంటే ధనవంతులంటే ఎన్ని కోట్ల రూపాయలు ఉంది ఆయనకి, ఎన్ని ఎస్టేట్లు ఉన్నాయి, ఎన్ని ఎకరాలు ఉన్నాయి అని మనం దేని దృష్టి He is the owner of everything. ఏమీ లేనప్పుడు సమస్తమును కలుగు చేసినవాడు. నివాసులు ఎవరు లేనప్పుడు నివాస యోగ్యమైన స్థలంగా మార్చి నివాసులను నిర్మించిన దేవుడు. మనం ఆలోచిస్తున్న విషయాలు నెరవేర్చాడు. నియమించబడిన వాని గురించినటువంటి జ్ఞానం లేకుండా ఉన్నారు ప్రజలు. నియమించబడిన అధికారుల గురించిన జ్ఞానం ఉంది, రోమా ప్రభుత్వం నిర్ణయించిన వారిని గురించిన జ్ఞానం వాళ్ళకు ఉంది. కానీ పరలోక ప్రభుత్వం నిర్ణయించిన వాని గురించినటువంటి జ్ఞానం వాళ్ళకి లేదు. అది విచారకరమైన విషయం. స్తోత్రం. మూడవది, నివాసాన్ని గురించినటువంటి ఆ మర్మం లేదా నివాసాన్ని గురించిన సత్యం జనులకు తెలియలేదు. ఎవరి నివాసం? ప్రతివాని సొంత నివాసం కాదు. ఎవరి నివాసం అంటే పరలోకవాసి అయినటువంటి యేసు యొక్క నివాసం.
యేసు యొక్క నివాసము నజరేతులో కదా, యేసు యొక్క నివాసము కపెర్నహూములో కదా, యేసు యొక్క నివాసం అక్కడ కదా ఇక్కడ కదా అని అనుకుంటే అనుకున్నారు. కానీ యేసు యొక్క ప్రీ ఇన్కార్నేషన్లో లేదా పోస్ట్ ఇన్కార్నేషన్లో, either it is a pre incarnation or post incarnation, he dwells in heaven. నరావతారానికి పూర్వమైనా నరావతారం తర్వాత అయినా ఆయన పరలోకంలో తండ్రితో కూడా ఉన్నాడు. ఆయన ఆత్మహత్య చేసుకోలేదు, ఆయన చనిపోలేదు, ఆయన అవతారాన్ని చాలించలేదు. He is there, he would be there, he was there. ఆయన ఉన్నవాడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు. యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు. యెహోవా దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నారు. అనగా ముగ్గురు దేవుళ్ళు ఏకరీతిగా ఉన్నారని కాదు, దేవుడు ఒక్కడే. స్తోత్రం, హల్లెలూయా. నాశనం కావడాన్ని గురించినటువంటి సత్యము వాళ్ళకి తెలియలేదు, కానీ నాశనం అయిపోయారు కొంతమంది. రండి, ఈ సమయంలో నిన్న చదువుకున్నటువంటి అదే లేఖన భాగాన్ని, నిన్నటి మూలవాక్యాన్ని ఈరోజు మూలవాక్యంగా కూడా తీసుకొని మనం ధ్యానించుకుందాం. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 17వ వచనం.
సహోదరులారా, మీరును మీ అధికారులను తెలియక చేసింది నాకు తెలియను.
సహోదరులారా అంటున్నప్పుడు ఎవరళ్ళు? స్తోత్రం. 12వ వచనం, పేతురు దీన్ని చూచి ప్రజలతో ఇట్లనెను. అంటే సహోదరులు అంటే ప్రజలే, ప్రజల్లో ఉన్న సహోదరులే. ఇశ్రాయేలీయులారా అంటే ఇశ్రాయేలు ప్రజలైన సహోదరులారా. ఇశ్రాయేలు ప్రజలారా అంటున్నట్టే వాళ్ళ జాతీయతను గురించి చెప్తున్నాడు. సహోదరులారా అంటే తనతో వాళ్ళకున్న బంధాన్ని గురించి చెప్తున్నాడు. వాళ్ళు ఇశ్రాయేలీలే. అవును, తనలా లేదా పేతురులాగా లేకపోతే పౌలులాగా ఇతరులాగా ఇశ్రాయేలీలే, యూదులే. కానీ వాళ్ళని సహోదరులు అని పిలిచాడు. వాళ్ళ శత్రువులారా అని పిలవలేదు, వాళ్ళ దుర్మార్గులారా అని పిలవలేదు. సహోదరులారా అంటే వాళ్ళు ఒకే తల్లి యొక్క ఉదరంలో పుట్టిన వాళ్ళని కాదు అర్థం. అయినా ఇంతమంది సహోదరులు పేతురులకి ఏంటండి? లిటరల్గా సహోదరులు అని అర్థం అంతవరకే. స్తోత్రం, దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళు సహోదరులే. వాళ్ళు ఎవరండి? మా బ్రదర్స్ అండి. వాళ్ళు ఎవరండి? మా సిస్టర్స్ అండి. వాళ్ళు ఎవరండి? మా ఊరోళ్ళండి, మా దేశస్తులండి, మా కులం వాళ్ళండి, మా చర్చి వాళ్ళండి. చెప్పడం లేదా?
ఎక్కడో ఎవరో ఆడుతున్న క్రికెట్లో అది మా టీం అండి, మా ఫేవరెట్ టీం అండి, ఇది మా ఫేవరెట్ టీం అండి అనుకుంటున్నావే. మనకు తెలియకుండా మనం దేనికో ఒకదానికి చెందిపోతున్నాం. మనకు తెలియకుండానే, మనం తెలియకుండా దేన్ని అభిమానించి వాళ్ళ పక్షాన మనం వాదిస్తున్నాం, వాళ్ళు గెలవాలని కోరుకుంటున్నాం, వాళ్ళు కప్పు గెలవాలని కోరుకుంటున్నాం, వాళ్ళు మ్యాచ్ గెలవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మా వాళ్ళు అండి, మా టీం అండి. ఏం మీ టీం అంటే నువ్వేం డబ్బులు ఇచ్చావా, నువ్వు పోషించావా, నువ్వు అపాయింట్ చేసావా? ఏం లేదే. ఆ క్రికెట్ ప్లేయర్లు మనం ఎప్పుడూ చూడలేదు. క్రికెట్ అనే కాదు, ఏ ఆట అయినా కానీ. సినిమా యాక్టర్ని మా వాళ్ళండి, నా ఫేవరెట్ హీరో అండి, నీతో స్నేహం ఉందా, నీతో మాట్లాడా, నీకు ఫోన్ చేస్తున్నాడా, నీతో చాట్ చేస్తున్నా, ఏమి లేదా, నా ఫేవరెట్ హీరో అండి, ఆయన సినిమా వచ్చిందంటే నేను వెళ్ళిపోతానండి. తెలియకుండా మనం అభిమానిస్తున్నాం వ్యక్తులను, లేకపోతే బృందాలను, టీమ్స్ని మనం అభిమానిస్తున్నాం. అభిమానించడం తప్పని నేను అనలేదు. మనం తెలియకుండా మనము యూదులము అనేది కాదు, ఇశ్రాయేలులం అనేది కాదు, భారతీయులం అనేది కాదు, మనం యేసులో ఉన్నవాళ్ళం అనేది ఇంపార్టెంట్ విషయం. We are Christians. మనం క్రీస్తులో ఉన్నవాళ్ళం. చాలా డినామినేషన్లు ఉన్నాయి కదండి, ఉన్నాయి, కాదనలేదు, మనం వాటి గురించి కాదు. ఎన్ని డినామినేషన్లు ఉన్నప్పటికీ కూడా దేవుడు ఒక్కడే. ఎన్ని డినామినేషన్లు ఉన్నా వాక్యం ఒకటే. ఎన్ని సంఘాలు ఉన్నప్పటికీ కూడా సంఘానికి శిరస్సైన వాడు ఒకడే. బ్యాప్టిస్ట్ సంఘానికి శిరస్సైన క్రీస్తు, పెంతెకోస్తు సంఘానికి శిరస్సైన క్రీస్తు, లూథరన్ సంఘానికి, నో, అన్ని సంఘాలకు శిరస్సు ఒక్కడే, మూలరాయి ఒక్కడే, పునాది ఒక్కడే. కానీ దాన్ని వదిలేసి ఫలాని సంఘానికి మాత్రమే శిరస్సు అని కాదు. దేవుడు సార్వత్రిక సంఘానికి he's the head and the corner stone and the foundation of the church. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. 3వ అధ్యాయం 17వ వచనం మనం చదువుకున్నాం. మీరును మీ అధికారులు, మీ అధికారులు శాశ్వతం కాదు, ఆ తాత్కాలికమైన అధికారులు అంటే యేసు కాలములో ఉన్నటువంటి అధికారులను, స్తోత్రం, తెలియక చేసిదరని నాకు తెలియను, కాబట్టి నేను మిమ్మల్ని క్షమిస్తున్నాను కాదు. మనిషి ఎవరు క్షమించడానికి, పేతురు ఎవరు క్షమించడానికి? కానీ క్షమించమని అడిగితే నన్ను క్షమించు బ్రదర్ అంటే మనం క్షమించవచ్చు, తప్పేం లేదు. సరే పట్టించుకోవద్దులేండి, it's okay అని. మొదటి పోప్ అయినటువంటి, మొదటి పోప్ అని చెప్పబడినటువంటి పేతురు, ఈ మొదటి పోప్ తర్వాత 265 మంది పోపులు వచ్చారు. చూసారా ఎంతమంది పోపులు వచ్చారు? ఈ పోపు క్షమిస్తానని చెప్పలేదు.
మీరు తెలియక చేసిరు. You did without your knowledge. తెలియక అవిశ్వాసం వలన చేసి తిని కనుక కనికరించబడి తిని. నన్ను కనికరించాడు దేవుడు. దేవునికి విరోధంగా నేను చేశాను, దేవుడు నన్ను కనికరించాడు. I obtained mercy. నేను మెర్సీ పొందుకున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే స్వకీయ అజ్ఞానం. జనుల అజ్ఞానం గురించి మాట్లాడుకున్నాం. కొంతమందికి పర్సనల్ ఇగ్నోరెన్స్ ఉంటుంది. ఇంటెలిజెన్స్ కాదు, పర్సనల్ ఇంటెలిజెన్స్ కాదు, పర్సనల్ ఇగ్నోరెన్స్. ఇలా వ్యక్తుల యొక్క వ్యక్తిగతంగా ఉన్నటువంటి వ్యక్తుల యొక్క అజ్ఞానం క్రమంగా సామాజిక అజ్ఞానంగా మారుతుంది. ఒకేదాన్ని విశ్వసించిన నలుగురు ఉన్నప్పుడు, ఆ నలుగురు నాలుగు చోట్ల ఉన్నప్పుడు అది ఇంచుమించు సార్వత్రికం అయిపోయినట్టుగా ఉంటుంది. స్తోత్రం. స్వకీయ అజ్ఞానం. మీరును మీ అధిక మీకు తెలియని విషయాలు ఉన్నాయండి, మీకు అర్థం కాని విషయాలు ఉన్నాయి. అవును, వాస్తవం, మనకు అర్థం కాని విషయాలు ఉన్నాయి, లేవా? బోల్డ్ ఉన్నాయి. మనకు తెలిసింది సముద్రంలో నీటి బొట్టు అంతే. తెలుసుకోవాల్సింది సముద్రం అంతా తెలుసుకోవాలి. ఈ సముద్రమంతా విషయాలను, సంగతులను, సమాచారాన్ని తెలుసుకోవాలంటే ఈ జీవితం అంతా చాలదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంకో జీవితం కావాలి. ఇంకో జీవితం కూడా సరిపోతుందో లేదో మరి మనం చెప్పలేము. యేసు చేసిన ఇతర కార్యాలు చాలా ఉన్నాయి. అవన్నీ రాయాలంటే భూలోకమంత గ్రంథాలు కూడా సరిపోవని చెప్పాడు యోహాను గారు. వాస్తవమే, చాలా ఉన్నాయి. స్తోత్రం, హల్లెలూయా. యేసు చేసిన 40 అద్భుతాల వరకే మనకు ప్రస్తావించబడ్డాయి. ఒక 4000 అద్భుతాల గురించి బైబిల్ ప్రస్తావించిన బైబిల్ ఎంత పెద్దదై ఉండేది? ఇప్పుడున్న బైబిల్ మోసుకొని రావడం కష్టంగా ఉన్నప్పుడు ఇంత పెద్ద పెద్ద బైబిల్స్ని ఎలా మోసుకొని రాగలరు? సరే, బైబిల్స్ మోసుకొని రావడం అనేది ప్రాముఖ్యమైన విషయం కాదు, దాని గురించి మనం మాట్లాడుకోవడం లేదు. ఒకటి, నెంబర్ 1, అపొస్తలుల కార్యములు 3వ అధ్యాయం 20 వచనం. మీ కొరకు నియమించిన
కొరకు క్రీస్తు యేసును ఆయన పంపునట్లు మీ పాపములు తుడిచివేయబడి నిమిత్తమును మారు మనసు నొంది తిరుగుడి.
మారు మనస్సును కూడించినటువంటి నాలెడ్జ్ వాళ్ళకి లేదు. వాళ్ళకి ఆచారాలు ఉన్నాయి, సాంప్రదాయాలు ఉన్నాయి, బలులు ఉన్నాయి, అర్చనలు ఉన్నాయి, నైవేద్యాలు ఉన్నాయి, పండగలు ఉన్నాయి, బలులు ఉన్నాయి. ఇవన్నీ కరెక్టే. కానీ ప్రభు చెప్పిన మాట, యేసు ప్రభు యొక్క మొట్టమొదటి ప్రసంగం మారు మనసు, యోహాను యొక్క మొట్టమొదటి ప్రసంగం మారు మనసు, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయంలో పెంతెకోస్తు రోజు ప్రసంగం యొక్క ప్రతిఫలంగా లేదా దానికి ప్రతిస్పందనగా మేమేం చేయాలని అడిగారు. స్పందనగా పేతురు మారు మనసు పొందండి, రిపెంట్.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనిషి మారు మనసు పొందాలి. ఎందుకు పొందాలండి? అతని మనస్సు చలించింది, మనసు అస్థిరమైపోయింది, మనసు పక్కదారి పట్టింది, మనసులో బోళ్ళు ఇతర విషయాలు ఉన్నాయి. దేవుడు మనుషుల్ని యథార్థవంతులుగా చేశాడండి, కానీ వాడు మనసు మార్చుకున్నాడు. వాడి మనసు మారినప్పుడు మనసు మార్చుకోవాలి. లోకానుసారంగా వాళ్ళు లోక మర్యాదను అనుసరించి నడుచుకుంటూ లోకపు విధానములో వెళుతూ ఉన్నప్పుడు దైవికమైన విధానంలో వెళ్ళాలి. దేవునిని బట్టి మన అభిప్రాయాలు, మన పాలసీస్, మన ఫిలాసఫీస్, మన థియాలజీస్ మారాల్సిన అవసరం ఉంది. స్తోత్రం, హల్లెలూయా. స్వకీయ అజ్ఞానం, మారు మనసు గురించి అంతటను అందరూ మారు మనసు పొందవాలని ఆయన ఆజ్ఞాపించుతున్నాడు. That's all. ఆజ్ఞాపించుతున్నాడు లేదా మీ ఇష్టం అండి అని వదిలేశాడని కాదు. నో నో నో, అందులో మీ ఇష్టాలు లేవు ఇంకెక్కడ. ఆయన మారు మనసు పొందమని చెప్పాడు, పొందడం అంతే. మనసు మార్చుకోవడమే, పశ్చాత్తాపం పడ్డమే. దానికి మళ్ళీ ఆప్షన్స్ ఏంటి అనేది ఏం లేదు. మారు మనసు పొందండి. ఎలా పొందాలి అని ఎవరూ అడగలేదు. కారణం ఏంటంటే మనసు మార్చుకోవచ్చు అనేది వాళ్ళకి తెలిసిన విషయం. పేతురు ప్రసంగించారు, సార్ మారు మనసు అన్నారు, ఏంటండి మారు మనసు అని అడగలేదు. వాళ్ళకి అర్థమైంది మారు మనసు ఏంటో. యేసు ప్రసంగించినప్పుడైనా, యోహాను ప్రసంగించినప్పుడైనా, పేతురు ప్రసంగించినప్పుడైనా మారు మనసు అంటున్నప్పుడు అయ్యా మా ఊట లేస్తే మారు మనసు మారు మనసు అంటున్నాడు, ఏంటి మారు మనసు అని వాళ్ళు అడగలేదు. వాళ్ళకి మారు మనసును గురించి అర్థం. కాకపోతే వాళ్ళు మారు మనసు ఖచ్చితంగా పొందాలి అనే సంగతిని, పాపములు తుడిచివేయబడు నిమిత్తం మారు మనసు పొందాలి. మారు మనసు పొందితే పాపాలు తుడిచివేయబడతాయి. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి మొట్టమొదటి విషయం మనం ఆలోచిస్తున్న విషయం మారు మనసును గురించినటువంటి అజ్ఞానం. రెండో విషయం 3వ అధ్యాయం 23వ వచనం.
ఆ ప్రవక్త మాట వినని వాడు ప్రజలలో ఉండకుండా సర్వనాశనమగుననెను.
ప్రవక్తల మాటలు వినకపోవడం వాళ్ళకు ఒక అలవాటు. మీ పితరులు అందరూ ప్రవక్తలను చంపారండి, మీరు కూడా చంపుతారు, నన్ను చంపుతారు. ప్రవక్తల కన్నా గొప్పవాడైనా అంటే అందరూ ప్రవక్త, ఆ ప్రవక్త మోషే ప్రవచించిన, మోషే జకర్యాను గురించో, యోనాను గురించో, హబక్కూకు గురించో, నహూము గురించో, హగ్గయి గురించో, వీళ్ళ గురించి ప్రవచించలేదు.
ఆయన యేసును గురించి ప్రవచించాడు. స్తోత్రం. హగ్గయి మాట వినకపోయినా, జెఫన్యా మాట వినకపోయినా, జెకర్యా మాట వినకపోయినా నష్టం లేదు. కానీ యేసుక్రీస్తు అనేటువంటి ప్రవక్త, నజరేయుడైన యేసుక్రీస్తు అనే ప్రవక్త మాటలోనూ క్రియలోనూ శక్తి గల ప్రవక్త ఉండను. ఇతని మాట విన్నవాడు నశిస్తాడు. ప్రవక్త మాట ప్రభువు మాటేనండి. అలాగని వీళ్ళందరి ప్రవక్తలు ఎందుకు పంపించినట్లు? ప్రభు యొక్క ప్రతినిధులుగా ప్రవక్తలు వచ్చారు. నేను చాలాసార్లు మాట్లాడాను అని దేవుడు చెప్పాడు. ఎవరి ద్వారా? ప్రవక్తల ద్వారా. నేను అనేకమైన దర్శనాలు ఇచ్చాను. స్తోత్రం. హోషేయ గ్రంథంలో ఒక మాట చదువుతాను మీకోసం. 12వ అధ్యాయము 10వ వచనం. ప్రవక్తలతో నేను మాట్లాడి ఉన్నాను, విస్తారమైన దర్శనములు నేను ఇచ్చున్నాను. మీకు ఇచ్చానని కాదు, మీకు ఇస్తాడు, ప్రవక్తలకు ఇచ్చాడు. ప్రవక్తలతో, చాలామంది ప్రవక్తలతో నేను మాట్లాడాను. మైనర్ ప్రాఫిట్స్, మేజర్ ప్రాఫిట్స్ అని మనం డివైడ్ చేస్తున్నాం. దేవుడు చిన్న ప్రవక్తలతో నేను మాట్లాడాను, పెద్ద ప్రవక్తలతో నేను మాట్లాడాను అని అనలేదు. ప్రవక్తలతో నేను మాట్లాడాను. ప్రవక్తలతో నేను మాట్లాడితే ఆ ప్రవక్తలు ప్రజలతో మాట్లాడారు. స్తోత్రం. హల్లెలూయా. విస్తారమైన దర్శనము నేను ఇచ్చి ఉన్నాను, ఉపమాన రీతిగా అనేక పర్యాయములు ప్రవక్తల ద్వారా మాట్లాడున్నాను. ప్రవక్తలకు దర్శనాలు ఇచ్చాను, ఉపమాన రీతిగా మాట్లాడాను, ప్రవక్తల ద్వారా మాట్లాడాను. స్తోత్రం. సరే, ఇప్పుడు ఈ ప్రవక్త మాట వినని వాడు ఏమవుతాడంట? ప్రవక్త మాట వినకపోవడం అనే దాని గురించినటువంటి విషయం వాళ్ళకి అవగాహన లేకుండా పోయింది. ఆయన మాట వినాల్సింది, ఆయన ఏం చెప్పినా వినాల్సిందే అంతే. దాన్ని తిరుగుబాటు చేయడానికి వీల్లేదు. అది అలా కాదండి, ఇలా కాదండి అని చెప్పడానికి అవకాశం లేదు. మూడో విషయము అపోస్తల కార్యములు 3వ అధ్యాయము 25వ వచనం. ఆ ప్రవక్తలకును, ఆ ప్రవక్తలు అంటే సమూయేలు మొదలుకొని ఎందరు ప్రవక్తలు ప్రవచించిరో అని, ఆ ప్రవక్తలు అంటే సమస్త ప్రవక్తలు అని 3వ అధ్యాయం 18వ వచనం.
ప్రవక్తలను
ఆ ప్రవక్తలు అంటున్నప్పుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తలు అని చెప్పబడింది. సమస్త ప్రవక్తలు, పరిశుద్ధ ప్రవక్తలు, ఆ ప్రవక్తలు. చూడండి, ప్రవక్తల్లో ఇలా టైప్స్ చెప్పాడు అక్కడ. ఆ ప్రవక్తలకును దేవుడు అబ్రహాముతో నీ సంతానముందు
నీ సంతానమందు భూలోక వంశములన్నీ ఆశీర్వదింపబడునని చెప్పి మీ పితరులతో చేసిన నిబంధనను
మీ పితరులతో అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసిన నిబంధనకు మీరు వారసులై ఉన్నారు. వారసులంటే ఏంటి? ఫుట్ నోట్లో రాయబడింది, 5 దగ్గర రాయబడింది. మూల భాషలో కుమారులై ఉన్నారు. వారసులు అంటే కుమారులు అనే కుమారుడేగా వారసుడు. అందరూ వారసులే ఏంటి? బయట వాళ్ళు, పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు వారసులు ఎందుకు అవుతారు?
మీరు వారసులు దేనికి? మీ నాన్న సంపాదించిన దానికి అని కాదు ఇక్కడ రాయబడింది, మీ పితరులతో చేసినటువంటి నిబంధనకి, నిబంధనకు వారసులు. ఆ కమిట్మెంట్కి, ఆ కాంట్రాక్ట్కి, ఆ ఒప్పందానికి, ఆ టెస్టమెంట్కి మీరు వారసులు. దేవుని స్తోత్రం. ఆ పొలానికో, ఆ 10 ఎకరాల పొలానికి మీరు వారసులని కాదు, లేకపోతే ఆ వాగ్దాన దేశమైనటువంటి ఆ కనాను పాలు తేనెలు ప్రవహించే దేశానికి మీరు వారసులని కాదు. You are the heirs or you are the sons for the covenant made to your forefathers. మీ యొక్క పితరులకు, మూల పితరులకు చేయబడిన వాగ్దానాలకి లేదా నిబంధనకు మీరు వారసులు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి మనం ఆలోచిస్తున్న మారు మనసును గురించిన జ్ఞానము లేకపోవడం. రెండోది మనం ఆలోచించినట్టు మాట ప్రవక్త మాటను వినకపోవడాన్ని గురించినట్టు విషయం. మూడోది వారసులు అవ్వడం గురించినట్టు విషయం. చాలామందికి తెలియదు ఇది. మనం వారసులం. మా నాన్న ఇచ్చిన స్థలానికి, వాస్తవం మీ నాన్న ఇచ్చిన స్థలానికి మీరు వారసులే. కానీ యేసు ప్రభు సిలువలో చనిపోయి పరలోక రాజ్యానికి వెళ్ళిపోవడం వల్ల మీరు వారసులయ్యారు. ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. పరలోక రాజ్య వారసులం మనం. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం 26వ వచనం.
దేవుడు తన సేవకును పుట్టించి
దేవుడు తన సేవకుణ్ణి పుట్టించి
మీలో ప్రతి వానిని వాని దుష్టత్వం నుండి మళ్లించుట వలన మిమ్మల్ని ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపినని చెప్పెను.
ఆయన్ను పంపించాడు. పరలోకములో ఉన్న ఆయన్ను, పరలోక నివాసిగా ఉన్న ఆయనను, ఆయనతో పాటు ఉన్న ఆయనను పుట్టించి లేపి పుట్టుకకు అతీతుడైన వానికి పుట్టుక అనే అనుభవాన్ని కలుగజేసి, పంపబడ్డం అనే దానికి అతీతుడైన వాడిని పంపడం చేసి, స్తోత్రం, పుట్టించి పంపించి, దేనికి? మిమ్మల్ని శపించడానికి కాదు, మిమ్మల్ని నశింపజేయడానికి కాదు, మిమ్మల్ని ఆశీర్వదించడానికి, మిమ్మల్ని రక్షించడానికి. టు బ్లెస్ you. ఆశీర్వాదమునకు వారసులవుటకు మనం పిలువబడ్డాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆశీర్వదించబడడానికి, ఆశీర్వదించబడ్డం. We are blessed. ఆశీర్వాదం పొందాల్సిన వాళ్ళం కాదు, పొందిన వాళ్ళం మనం. ఆశీర్వాదం పొందాల్సిన వాళ్ళం అనుకుంటాం, పొందిన వాళ్ళం మనం. పొందలేదా? యేసుక్రీస్తుని ఆశీర్వాదంగా పొందలేదా? రక్షణ అనే ఆశీర్వాదం పొందలేదా? మనం ఆశీర్వాదం పొందిన వాళ్ళం. స్తోత్రం. We are blessed, we will be blessed. Okay, ఆ ఆశీర్వాదాల యొక్క భవిష్యత్ అనుభవాల గురించి కాదు, కానీ ఆశీర్వదించబడిన వాళ్ళం అనే అనుభవంతో మనం ముందుకు సాగాలి. నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్న. స్వకీయ అజ్ఞానంలోంచి బయటికి రావాలి, సెల్ఫ్ ఇగ్నోరెన్స్లోంచి బయటికి రావాలి. మారు మనసును గురించి, ప్రవక్త మాట వినడం గురించి, వారసులు అవడం గురించి, ఆశీర్వదించబడడం గురించి అర్థం చేసుకుని ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.